నా పేరు మహేష్, PDSU. మేము ఈరోజు తెలంగాణ మానవ హక్కుల కమిషన్లో తెలంగాణ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించినటువంటి మల్లంపల్లి శ్రీధర్ మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ నెల 20వ తారీఖున ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో డేగల యోగానందిని అనే విద్యార్థిని చనిపోయింది. ఈ విద్యార్థిని ఒక్క విద్యార్థినే కాదు, ఈ 2 సంవత్సరాల్లో దాదాపు 5 మంది విద్యార్థులు ఈ విద్యా సంస్థలో చనిపోయినారు. ప్రధానంగా ఈ విద్యార్థుల వరుస మరణాల కారణం ఏంటంటే అక్కడ విద్యార్థులకి ఉన్నటువంటి ఫెసిలిటీస్ లేకపోవడం, అదేవిధంగా ఫీజుల దోపిడీ చేయడం, అదేవిధంగా హాస్టల్లో నాణ్యమైన భోజనం లేకపోవడం, వాళ్ళ మీద శారీరకంగా మానసికమైన హింసకు గురి చేయడం వల్లనే ఈ వరుస విద్యార్థుల మరణాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అంటే విద్యార్థులు చనిపోయినప్పుడల్లా అక్కడ ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసి మన శ్రీధర్ మేనేజ్ చేసి కనీసం కేసులు కాకుండా కూడా తనకున్నటువంటి అంగబలాన్ని, అర్ధబలాన్ని, సామాజిక బలాన్ని ఉపయోగించి కేసులు కాకుండా చూస్తున్న ఒక స్థితి ఉంది. కాబట్టి పోలీసుల మీద, విద్యాశాఖ అధికారుల మీద, ఈ శ్రీధర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు తెలంగాణ మానవ హక్కుల కమిషన్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా బాధిత విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము కోరుతా ఉన్నాం. వచ్చే విద్యా సంవత్సరానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల అడ్మిషన్ ప్రక్రియ నిలిపివేయాలని, అదేవిధంగా ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల మీద సిబిఐతోని, ఈడీతోని విచారణ జరపాలని, అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరానికి అడ్మిషన్ల ప్రక్రియ మొత్తం కూడా నిలిపేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.